హాయ్ అందరికీ. మరి సగ్గుబియ్యంతో ఎప్పుడైనా రసమలై తయారు చేశారా? తయారు చేయకపోతే ఇప్పుడే వెంటనే తయారు చేసుకోండి. మరి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఒకసారి అయితే వీడియో చూసేయండి. ఇదిగోండి, ముందుగా అయితే ఒక కప్పు సగ్గుబియ్యం తీసుకొని ఇలా వాటర్లో వేసి ఒక్క రెండు గంటల సేపు నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని ఇదిగోండి రెండు గంటల తర్వాత వాటర్ ఇలా పీల్ చేసుకుంటాయి. ఇలా నొక్కి చూస్తే చక్కగా మెత్తగా అయిపోతాయండి. ఇది ఇలా చేతితోటే ఇదిగోండి ఈ విధంగా కలుపుకుంటే ఇది మెత్తగా అయిపోతాయి. ఒక పిండి ముద్దలాగా అయిపోతే వాటర్ సరిపోతే వేసుకోండి, లేదంటే ఈ వాటర్ సరిపోతాయి. ఇందులోనే కొంచెం యాలకుల పొడి, పంచదార పొడి చేసుకున్నదైతే స్వీట్కి తగ్గట్టుగా కొంచెం వేసుకోండి. ఎందుకంటే మనం రసమలై చేసుకున్నప్పుడు తినేటప్పుడు చక్క నోటికి కొంచెం తీయగా తగులుతూ ఉంటాయి, చాలా టేస్టీగా ఉంటాయి. స్టవ్ మీద అయితే ఒక అర లీటర్ పాలు వరకు ఇలా గిన్నెలో వేసుకుంటే ఇదిగోండి కాగిపోతాయి. ఇలా కాగిన తర్వాత మనం మిక్స్ చేసుకున్న ఈ సగ్గు బియ్యాన్ని అయితే ఇదిగోండి ఇలా చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకుని ఈ మరుగుతున్న పాలు అయితే వేసేసుకోవాలి. ఇలా మొత్తం అన్నీ కూడా ఈ విధంగానే చేసుకుని అయితే వేసుకోవాలి. ఈ యొక్క నిమిషాల్లో అయితే ఇలాగ ఉడికిపోతాయండి. ఎందుకంటే బాగా నానాయి కదా, అందుకని ఒక ఐదు నిమిషాల్లోనే అయిపోతుంది. చాలా ఈజీగా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటాయండి ఈ రసమలై అనేవి. మరి ఈ విధంగా ఉడికిపోయిన తర్వాత కొంచెం ఉడికిన తర్వాత అయితే ఒక కప్పు పంచదార అయితే వేసుకోవాలి ఇందులో. ఈ వేసవికాలంలో బాడీ చల్లగా అవటానికి అయితే ఈ రసమలై బాగా పనిచేస్తుంది. అలాగే టేస్ట్ కూడా అదిరిపోతుంది. మరి ఒక కప్పులో అయితే కొంచెం మ్యాంగో కస్టర్డ్ పౌడర్ అయితే ఈ విధంగా అయితే ఒక్క స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. టేస్ట్ బాగుంటుంది, అలాగే కలర్ఫుల్గా కనబడుతుంది. ఈ రసమలై తిన్నారంటే టేస్ట్ చాలా బాగుంటుందండి, మీరే వదిలిపెట్టరు, అంత బాగుంటుంది. ఒక్కసారి చేసుకుని తిన్నారంటే పిల్లలు పెద్దలు కూడా చాలా ఇష్టంగా తింటారు ఈ రసమలై. అలాగే ఈ వేసవికాలం బాడీలో వేడినంతా కూడా తగ్గించడానికి రసమలై అయితే బాగా పనిచేస్తుంది, టేస్ట్ కూడా అదిరిపోతుంది. మరి ఈ విధంగా అయితే కస్టర్డ్ పౌడర్ కూడా వేసుకున్న తర్వాత అయితే ఒకసారి ఇలాగ గరిటె పెట్టి కలుపుకోవాలి. ఇదిగోండి మనకైతే రసమలై అనేది మంచి టేస్ట్ తోటి తయారైపోయింది కదా. ఇందులో అయితే ఫైనల్గా యాలకుల పౌడర్ అయితే ఇందులో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇదిగోండి గరిటె పెట్టుకుని ఇలా కలుపుకోవడమే. ఇప్పుడు అసలు ఎంత టేస్ట్ ఉంటుందంటే మీరే అంటారు, మీరు చెప్పడమే కదండి, చేసి చేసుకున్న తర్వాత తింటే చాలా బాగుందండి అని మీరే అంటారు. మరి మీరు ట్రై చేశాక ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ చేయండి. ఇదైతే చాలా అద్భుతంగా ఉంటుంది, మా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. అలాగే బాడీలో వేడంతా తగ్గిస్తుంది, తినడానికి కూడా మంచి టేస్టీగా ఉంటుంది. మరి రసమలై ఎప్పుడు ట్రై చేయకపోతే ఒకసారి మీరు కూడా ప్రిపేర్ చేసుకుని తిని ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ చేయండి. మరి ఇలాగే మరిన్ని మంచి వీడియోలతో కలుద్దాం. అందరికీ బాయ్ అండి.